ఎస్, జాగ్రత్త గమనించండి. నేను రాసిన నిమ్మ బత్తాయికి సంబంధించి సిట్రస్ మెటీరియల్ను ఇంకా చాలామంది రైతు సోదరులు ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారు. జాగ్రత్త గమనించండి. దీని వెల ఎనిమిది వందల యాభై రూపాయలు. Doctor R S S research foundation office అకౌంట్కు ఎనిమిది వందల యాభై రూపాయలు వేసి స్క్రీన్ షాట్ పెడితే గన మీకు రిజిస్టర్ పోస్టల్ ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. పిన్ కోడ్తో సహా రిజిస్టర్ అడ్రస్ ఉండేటట్లు చూసుకోండి. మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే చాలామంది మెటీరియల్ వేసిన తర్వాత మొబైల్ నెంబర్ కరెక్ట్గా లేక మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఇందులో మనము ఈ సిట్రస్ మెటీరియల్లో మనం ప్రతి ఒక్క అంశాన్ని పొందుపరిచాము. ప్రోటోకాల్స్ రూపంలో ప్రతి ఒక్క అంశాన్ని మొత్తము దాదాపు డెబ్బై ప్రోటోకాల్స్ రూపంలో దీన్ని పొందుపరచడం జరిగింది. ఓకే, మొక్క ఎంపిక విధానం నుంచి కాయ కోసే వరకు అన్ని. ఇంకొకటి, ఇందులో మనము ఆర్గానిక్ ఫార్ములాస్ కూడా లాస్ట్లో ముప్పై ప్రోటోకాల్స్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క పంటలకు సంబంధించి ఆ ముప్పై ప్రోటోకాల్స్ అనేవి ఉపయోగపడతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి citrus material doctor R S S research foundation office నుంచి రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. దాని యొక్క డీటెయిల్స్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.